మిత్ర సోదర బంధువులందరికీ doctor J Reddy Joggari Tirupati Reddy education ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనము మన తెలుగు సిరీస్లో పార్ట్ 41లో ఉన్నాను. 41 సబ్ హెడ్డింగ్స్ ఏమిటంటే పురాతన జిల్లాలు, చారిత్రక జిల్లాలు, ఓల్డ్ డిస్ట్రిక్ట్స్, అన్డివైడెడ్ డిస్ట్రిక్ట్స్, అవిభాజిత జిల్లాలు. ఆ కాన్సెప్ట్ కింద తెలంగాణలో 10 జిల్లాలు ఐడెంటిఫై చేశాము. అందులో వాటి యొక్క ఓల్డ్ తాలూకాలు, టెహసిల్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం. ఇంతకు ముందు పార్ట్ ఏలో మనం ఈ ప్రాంతంలో ఉండే తాలూకాలు, జిల్లాలు డిస్కస్ చేశాము. ఎద్దులవాడ, indur, మెతుకు, భాగ్యనగరు, Palmuru జిల్లాలు. ఇప్పుడు ఈస్టర్న్ రీజియన్లో ఉండే జిల్లాల గురించి డిస్కషన్ చేస్తూ ఉన్నాం. ఈ వీడియోస్ అన్నీ నేను ఇక్కడ చూపిస్తున్నాను. చాలా వరకు మనం ఇప్పుడు 41 పాత డిస్ట్రిక్ట్స్, పురాతన తాలూకాలు, part B old districts taluks of Telangana ప్రాంత గురించి తెలుసుకుంటున్నాము. ఇంతకు ముందు వీడియోస్ ఇక్కడ చూపిస్తున్నాను, తెలుగులోనే ఉన్నాయి ఇవన్నీ. ఇది కూడా మీకు ఇంట్రెస్ట్ అయిన వీడియోను మీరు తిలకించవచ్చు. ఆ వీడియోలన్నీ మీ కొరకు నేను ఇక్కడ J Reddy South Asia maps education ఛానల్లో పొందుపరిచాను. 900 వీడియోలు ఉన్నాయి, దాదాపు 90 ప్లేలిస్ట్లో పెట్టాను. ఎందుకు మనం పాత జిల్లాలో పాత తాలూకాలు తెలుసుకోవాలంటే, బ్రిటిష్ ఇంపీరియలిజం ఇండియాలో ప్రారంభం అయ్యే టయానికి వారెన్ హేస్టింగ్స్ టైంలో జేమ్స్ రన్నెల్ అని వాళ్ళు టెరిటరీస్ అక్విజిషన్ చేశారు కాబట్టి జియోగ్రాఫిక్ నాలెడ్జ్ పెంచారు. Systemization of British geographic knowledge India James Rennell, ఆయన 1740 నుండి 1830 వరకు జీవించారు. Is called father of Indian geography. అప్పుడు చాలా తక్కువ జిల్లాలు ఉండేటి. ఆ రాడ్క్లిఫ్ టైంలో దాదాపు 44 పొలిటికల్ డివిజన్స్, అంటే 4-5 జిల్లాలు కలిపి ఒక డివిజన్ అంటారు. ఇప్పుడు కూడా ఒక దాదాపు 300 జిల్లాలు లాగా ఉన్నాయి. ఇప్పుడు ఆ 300 జిల్లాలో 1947 రాడ్క్లిఫ్ టైంలో మీరు 3-4 తాలూకాలు తెలుసుకుంటే దాదాపు 1000 1200 తెలుసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఖైబర్ పాస్ నుంచి కన్యాకుమారి వరకు, కామరూప నుంచి కలాత్ వరకు దాదాపు 1000 నియర్లీ 1000 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. అంటే అప్పుడు తాలూకాలు ఇప్పుడు డిస్ట్రిక్ట్స్గా ఎలివేట్ చేయబడ్డాయి కాబట్టి ఈజీగా తెలుసుకోవచ్చు. అది ఒక పార్ట్. ఇంకొక పార్ట్ అంటే హిస్టారికల్ అనెక్డోట్స్ మీకు బాగా తెలుస్తుంది. ప్రస్తుతము ఆంధ్రప్రదేశంలో మండలం కాన్సెప్ట్ పెట్టారు ఎన్టీఆర్ అన్నగారు వచ్చిన తర్వాత 1984 ఆ ప్రాంతంలో. కాబట్టి చాలా మందికి ఈ జనరేషన్ వారికి తాలూకాలు అంటే ఏమి తెలియదు. అది కూడా చాలా ఇంపార్టెంట్గా మీకు అవగాహన పెరుగుతుంది. ఈ రెండు తాలూకాలు నేను ఒకటే ప్లేస్లో చూపిస్తున్నాను ఇక్కడ. ఇది వెస్ట్రన్ సైడ్ ఆల్రెడీ డిస్కస్ చేసాము. ఈస్టర్న్ సైడ్ ఒకటే ప్లేస్లో ఉంటే మీకు ఈజీగా కన్సెప్చువలైజేషన్ జరుగుతుంది, ఏమీ మిస్ కారని ఈ పిక్చర్ చూపిస్తున్నాను. ఇవన్నీ నేను ఈ ఈస్టర్న్ సైడ్ ఉండే తాలూకాలు ఇక్కడ మీకు ఆంగ్లంలో తెలుగులో వాటి పేరు పొందుపరిచాను. ఇది పార్ట్ బి కదా. మనం ఇప్పుడు ఉస్మానియా, అసాఫియా, నైజామియా, తురానియా, డరుల్ ఇస్లామియా, కవ్వతుల్ ఇస్లామియా, అలంపన వారి డొమినియన్స్ ల్యాండ్స్ అంటే ప్రీ పార్టీషన్ టైంలో ప్రిన్స్లీ స్టేట్ ఆఫ్ hyderabad సంస్థానము చాలా పెద్దది. అది ఆ ప్రాంతం కింద మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుంటున్నాము. ఇంగ్లీష్ నేమ్స్, తెలుగు నేమ్స్ ఇక్కడ ఉన్నాయి. నేను మిస్ ప్రొనౌన్సియేషన్ చేసినా మీరు ఎక్కడైనా లాస్ అయినా దీన్ని చూసి ఏం మాట్లాడుతున్నానో గ్రహించవచ్చు. ఇది గోదావరి నది. నార్దర్న్ పార్ట్ eddulapuram డిస్ట్రిక్ట్ ఉంటుంది. సదరన్ పార్ట్ indur జిల్లా అండ్ elagandala జిల్లా ఉంటుంది. దాన్ని ఇస్లామీకరణ ప్రకారము NIZAM జిల్లా, nizamabad, karimnagar అంటారు. ఇక్కడ మరాఠ్వాడ ప్రాంతం ఉంటుంది, ఇక్కడ బేరర్ ప్రాంతం ఉంటుంది, విదర్భ ఉంటుంది. ఇది ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నాయి. ఇటు సైడ్ బీదరు, గుల్బరాగి, రాయచూర్ డిస్ట్రిక్ట్స్ ఉంటాయి. ఇది కళ్యాణి కర్ణాటక అంటారు, hyderabad కర్ణాటక అని కూడా అంటారు. 56లో ఈ క్యానరీ స్పీకింగ్ డిస్ట్రిక్ట్స్ ను వాడయారు ప్రాంతంలో కలిపి దాన్ని మైసూరు స్టేట్ తయారు చేసి దానినేమో తర్వాత కర్ణాటక స్టేట్ అన్నారు. ఇక్కడ మనము వాడి జంక్షన్ చూపిస్తున్నాను, hyderabad కర్ణాటక, ఇది డిస్ట్రిక్ట్. ఇది రాయచూరు అంతర్వేది రీజియన్. అంతర్వేది రీజియన్ ఇక్కడ గద్వాల ప్రాంతం కూడా పోతుంది, గద్వాల, అలంపురం. ఇది Godavari valley railway and Nizam's guaranteed state railway 1883లో rail metre gauge railway line నిర్మించారు. దాని గురించి తర్వాత చూపిస్తాను. ఇక్కడ ఇంపార్టెంట్ నది గోదావరి. ఇది కడ్డం నది ఉంటుంది, ఇక్కడ పెన్గంగా ఉంటుంది, ఆన్ నది ఉంటుంది. తర్వాత ఇక్కడ వార్ధ నది వచ్చి కలిసి అది ప్రాణహిత అవుతుంది. ప్రాణహిత నది గోదావరిలో కలుస్తుంది. ఇక్కడ నుంచి దండకారణ్య ప్రాంతంలో, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో, సెంట్రల్ ప్రావిన్సెస్ ఆఫ్ బేరర్లో ఉండేది ఆ ప్రాంతం. ఇది ప్రిన్స్లీ స్టేట్ అప్పుడు. ఇంద్రాయణి రివర్ వచ్చి ఇక్కడ మహాదేవపురం ఆ ప్రాంతంలో గోదావరిలో కలుస్తుంది.
సౌత్ ఆఫ్ గోదావరి, ఇది Godavari valley, middle upper Godavari valley Marathwada రీజన్లో ఉంటుంది. అంటే ఔరంగాబాదు, జాల్నా, పర్బని, నాందేడ్ ఇవన్నీ. ఇది మిడిల్ గోదావరి వ్యాలీ, ఇది లోయర్ గోదావరి వ్యాలీ. ఇక్కడ సర్కార్ ప్రాంతంకి వెళ్తే అది గోదావరి డెల్టాగా మారుతుంది. ధవళేశ్వరం డౌన్ స్ట్రీమ్ అంటే దాదాపు రాజమహేంద్రవరం డౌన్ స్ట్రీమ్. ఇక్కడ సిరిసిల్ల, వేములవాడ, మెట్పల్లి, జగత్యాలు, ఏలగుండలు పెట్టాను. ఇది పెద్దపల్లి. పెద్దపల్లి కూడా మేజర్ రైల్వే స్టేషన్. ఎందుకంటే warangal అంటే అది ఖాజీపేట నుంచి పెద్దపల్లి, తర్వాత మంచిర్యాల దగ్గర గోదావరి నది దాటేది బలాషా, ఈవెన్చువల్గా వర్ధ, నాగ్పూర్కి వెళ్ళి ఈవెన్చువల్గా ఢిల్లీకి వెళ్తుంది. బ్రాడ్ గేజ్ రైలుని ఎప్పుడో నిర్మించారు దాన్ని. అది ఇక్కడ కరీంనగరు, హుజూరాబాదు, సుల్తానాబాదు, హస్నాబాదు. స్వాతంత్రం వచ్చినా కూడా ఇంకా ఇస్లామీకరణ నేమ్స్ను మన లీడర్స్ పట్టించుకోకుండా చేంజ్ చేయకుండా పోయారన్నమాట. ఇంకా ఇది pan handle region, Khammam Metta district. ఇది నూగూరు ప్రాంతం, ఇది మహాదేవపురం, ఇదంతా హిల్లీ ఏరియా అన్నమాట. ఎక్కువ ఫారెస్ట్లు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఆల్బక్క మౌంటైన్స్ అని హిల్లీ మౌంటైన్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ Nuguru, Bhadrachalam famous Srirama temple and Burgampadu. ఇక్కడ కిన్నెరసాని నది వచ్చి గోదావరిలో కలుస్తుంది. ఇక్కడ మంగూరు, badhrachalam, బూర్గంపాడు, ఎల్లందు, కొత్తగూడెము, khammam మెట్ట, మదిర, వైరా. ఇక్కడ ఇది సర్కార్ ప్రాంతం, ఇది గుంటూరులో, ఇక్కడ పులిచింతల ఉంటుంది. ఇది khammam పెనెప్లైన్ అంటారు. ఇది ఓరుగల్లు పెనెప్లైన్ రీజన్, అంటే almost plain, a basin that leans towards low lying areas. ఇది లో లయింగ్ ఏరియాస్, కోస్టల్ ఏరియాస్ అంటారు. అది ఓరుగల్లులో ఇక్కడ ములుగు, చిట్యాల, పరకాల ఉంటాయి. ఓరుగల్లు. ఇక్కడ నీకు మనకు ఖాజీపేట చూపించాను. ఖాజీపేట మేజర్ రైల్వే జంక్షన్. hyderabad నుంచి ఖాజీపేట రైల్వే జంక్షన్ తర్వాత అయింది. అక్కడ నుంచి మద్రాస్ ప్రెసిడెన్సీలో బెజవాడకు రైల్వే నిర్మాణం జరిగింది NIZAM టైంలో. తర్వాత ఖాజీపేట నుంచి తర్వాత అది బల్లాష వరకు రైలు నిర్మాణం జరిగిన తర్వాత 1926లో డైరెక్ట్గా మద్రాసు నుంచి ఢిల్లీ రైలు లింక్ అయింది. అది తర్వాత ఢిల్లీ రైల్ లైన్ అంటే ఢిల్లీ టు మద్రాసు అంచెలంచెలుగా నిర్మాణం చేశారు. ఫస్ట్ ఆగ్రా కోడ్ అని పెట్టారు, తర్వాత దాన్ని గ్వాలియర్ వరకు ఎక్స్టెన్షన్ అంటే చేశారు, తర్వాత గ్వాలియర్ టు భోపాల్ నిర్మించారు, భోపాల్ నుంచి నాగ్పూర్, నాగ్పూర్ నుంచి విజయవాడ బెజవాడ రావడానికి మధ్యలో గ్యాప్ ఉన్నది, అది NIZAM టెరిటరీ ఉన్నది. లాస్ట్ ఫేజ్ లో అది Kazipet to Ballarshah railway line అంటారు. బల్లాష అంటే తెలంగాణ బార్డర్లో ఉంటుంది, సిప్పూజ్ కాకనగర ప్రాంతం.
అది ఓరుగల్లు. ఇది khazipet అనేది అప్పుడు మేజర్ జంక్షన్. అది ఇప్పుడు మద్రాసు బాంబే రైల్ నిర్మించినప్పుడు వాడి నుంచి, అది భీమా వ్యాలీలో ఉంటుంది, కుల్బరాగి డిస్టిక్లో ఉంటుంది. వాడి, సెడము అండ్ తర్వాత తాండూరు, వికారాబాద్ జంక్షన్ నుంచి hyderabad కు వస్తుంది. hyderabad నుంచి రైల్వే లైన్ భోంగీరు ఆ ప్రాంతం నుంచి khazipet వరకు నిర్మించారు. khazipet అంటే గ్రేటర్ ఓరుగల్లు పట్టణము, warangal అనుకోవచ్చు. తర్వాత warangal అది జంక్షన్ అయిన తర్వాత నార్త్ సైడ్ ఢిల్లీకి, సౌత్ సైడ్ బెజవాడకు రైలు నిర్మాణం జరిగింది. ఇది nalgonda జిల్లా. ఇక్కడ శ్రీశైలం ప్లాట్ ఉంటుంది. ఇది హిల్ ఏరియా అన్నమాట. ఇది అప్లాండ్ ఏరియా. యాదగిరి గుట్ట పవిత్రమైన దేవస్థలము, భువనగిరు, అరు భువనగిరి, తుంగతుర్తి, నక్రేకల్లు, nalgonda, దేవరకొండ, మిర్యాలగూడ. ఇక్కడ డిండి నది అని ఒక నది ప్రవహించి అది కృష్ణవేణి నదిలో జాయిన్ అవుతుంది. ఇది Palnadu basin, both sides basin అన్నమాట. ఇది సాగర్, నాగార్జున సాగర్, ఇది పులిచింతల ప్రాజెక్టు చూపించాను. కోదాడ, సూర్యాపేట ప్రాంతాలు ఇవి. కందనూలు డిస్ట్రిక్టు, గుంటూరు సీమ సర్కారు ప్రాంతం. ఇది రైల్వే లైను మీకు చూపిస్తాను, ఎలా బిల్డప్ అయింది, ఎలా దాన్ని కన్స్ట్రక్ట్ చేశారు, చాలా ఇంపార్టెంట్ అన్నమాట. NIZAM టైంలో NIZAM గ్యారంటీడ్ స్టేట్ రైల్వే అని ఒకటి ప్రారంభించారు. ఇది మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ టైంలో. ఆయన 1911లో మరణించారు. ఆయన కుమారుడే last Nizam, his exalted highness Mir Osman Ali Khan. ఇది వాడి, ఇది మద్రాసు, ఇది ఇక్కడ సాల్సెట్ బాంబే ఉంటుంది, ఇక్కడ మద్రాసు ఉంటుంది. ఇది వాడి, ఇది రాయచూరు, ఇది గుల్బర్గా. వాడి నుంచి ఇక్కడ మీరు చూడవచ్చు, వాడి నుంచి సెడము, తాండూరు, వికారాబాద్. వికారాబాద్ జంక్షన్ అంటే జహీరాబాద్ బీదర్ నుంచి అది ఈవెన్చువల్గా పర్బానికి ఒక రైలు వెళ్తుంది అనమాట. వాడి నుంచి కంటిన్యూ అయ్యి అది hyderabad కు వస్తుంది. అక్కడి నుంచి జన్గాను, గానాపూర్ ఉంటే ఇది warangal, అంటే ఇది khazipet అన్నమాట. khazipet నుంచి తర్వాత దోనకలు, ఖమ్మంమెట్ట, ఇది బెజవాడ, ఈ గుడివాడ, అది బెజవాడ, ఇది ఇక్కడ బెజవాడ. ఆ రైల్ గ్యాప్ ఇక్కడ ఫిలప్ అయిపోయింది అనమాట. warangal తర్వాత peddapalli, ఇది adilabad, eddulapuram జిల్లా, సిర్పూర్ కాగజ్ నగరు, బలాష, ఇది ఇక్కడ, ఇది విదర్భ ప్రాంతంలో ఉంటుంది. ఈ బలాష, ఈ khazipet, ఇది గ్యాప్ ఫిలప్ అయిన తర్వాత సౌత్ బెజవాడ నుంచి, దానికంటే సౌత్ మద్రాసు, బెజవాడ, తర్వాత నాగ్పూరు, భోపాలు, గ్వాలియరు, చంబల్ నది దాటిన తర్వాత ఆగ్రా, ఢిల్లీకి రైల్వే నిర్మాణం బ్రాడ్ గేజ్ లాస్ట్ స్టేజ్లో జరిగింది. ఇది వార్దా జంక్షను, ఇది నాగ్పూర్ జంక్షన్, అది విదర్భ ప్రాంతం అంటారు దాన్ని.
మీకు ఈ తెలంగాణ గురించి చాలా ప్రజెంటేషన్స్ ఆంగ్లంలో పెట్టాను, చూడొచ్చు. చక్కటి ఫిజియోగ్రఫిక్ కాన్సెప్ట్ అర్థమవుతుంది. ఇక్కడ ఆ లిస్ట్ అంతా ఇస్తున్నాను, చాలా రీజన్స్ అన్ని పెట్టాను చూడండి. అలాగే hyderabad గురించి, అలంపనా స్టేట్ గురించి చాలా వీడియోలు పెట్టాను, అది కూడా చూడొచ్చు. ఓల్డ్ హిస్టారికల్ డిస్ట్రిక్ట్ ఆ రీజన్లో డిస్ట్రిక్ట్స్ ఎలా ఉన్నాయి, నైజామ్స్ గురించి కానీ వారి యొక్క ఆ కాన్సెప్ట్ నైజామ్స్ అవన్నీ చాలా వీడియోలు పెట్టాను. ఆపరేషన్ పోలో అవన్నీ, కాసిం రజ్వీ అవన్నీ మీరు వాటిని అక్కడ చూడొచ్చు. Daughters in law of Hyderabad Nizam, that is Durri Warangal ఒకరు, ఆ రాయల్ ఫ్యామిలీ గురించి కూడా పెట్టాను.
చేయాలి వస్తున్నావు ఇంత. Stop it, you rascal.
Next ప్రజెంటేషన్లో మనము ఇప్పుడు Hyderabad, old Hyderabad state kingdom, అది మొఘల్ ఇండియా పాలనలో ఉండేది. సీడెడ్ ప్రాంతం అంటే ఏంటి అంటే రాయలసీమ ప్రాంతం. సీడెడ్ అంటే బళ్ళారి, అనంతపూర్, కడప, కర్నూలు, చిత్తూరు డిస్ట్రిక్ట్ అని. లీజ్డ్ అంటే ఏమిటి? Akola district, Buldhana district, Amravati district Yavatmal. ఇప్పుడు ఇది సీమాంధ్రలో ఉంది, ఇప్పుడు ఇది వేరే రీజియన్ ఆఫ్ మహారాష్ట్రలో ఉంది. దాని గురించి చాలా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for joining me today. Your presenter Doctor J Reddy, education channel, intellectual Kshatriyas channel.